అందంగా తెచ్చి ప్రపంచానికి తెచ్చిన ఈ క్రియేటివ్ దక్కితే యశ్వంత్ నాకు దక్కుతుంది. రా రాయడం అంటే ఎన్ని రకాలుగా రాస్తాను నేను, అది నాకు ఏ రచయిత మ్యూజిక్ వాళ్ళు కానీ ఎవరు చెప్ప చెప్తే నేను నేను ఆ స్వేచ్ఛ ముందు కోరుకుంటాను. నేను వాళ్ళు ఎవరు చెప్పకూడదు పాట రాస్తే, అది నా ఇష్టం. అట్లా రాసిన దాన్ని అంత అద్భుతంగా పాడి సంగీతం చేసి డైరెక్టర్ కానీ వీళ్ళు చేసిన పని వల్ల ఆ క్రెడిట్ మీకే దక్కుతుంది. నేను అంబన వాంబుజ జ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రిక ఆడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్నదీపిక సుమిత దిగ్విభాగ సుతసుప్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారంటాడు. విస్తృతంగా కవి వివరించడం సరస్వతి లేకుంటే భావాంబర వీధిలో ఉంటాం. కానీ ఆ విహారాన్ని ఎంత కళాత్మకంగా తెచ్చి ఏదో మనం రాసిన దాన్ని ఎంత అద్భుతంగా ప్రజెంటేషన్ నేను అది నా పాట అది పాడే పద్ధతి కానీ యశ్వంత్ నాగుకు మ్యూజిక్ డైరెక్టర్కు మీకు ఈ నిర్మాణం తీసుకొచ్చి తర్వాత ఈ సినిమా ఆడుతుంది. ఎందుకంటే సబ్జెక్ట్ అట్లాంటిది, అది ఒకటి దాకా వినాయక చెందప్పుడు ఆ లాస్ట్ మాట ఉంటుంది చూడు, ఆ ప్రతి చోట ఉండేది అది సహజత్వం. తర్వాత మంచి హీరోయిన్లు వీళ్ళంతా కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా ఉన్న సినిమాకు మీరు సక్సెస్ కావాలా, ప్రజలు కూడా ఆదరించాలి ఇలాంటి. ఎందుకంటే సినిమా రంగంలో వచ్చే ఎంత ఎంత కష్టం. తర్వాత చిన్న అనేం కాదు, వెంటనే పాపం పాట అయిపోయిన తర్వాత రికార్డింగ్ ఇస్తారు నాకు. పాట రాసినప్పుడు డబ్బులు ఇచ్చింది పాపం, అదేం లేదు అందరికి మంచి చేసిన ఆయన, అతని గొప్పతనం అది.